అబ్బా, ఏం వాడినా కూడా జుట్టు అయితే ఊడడం ఆగట్లేదు. షాంపూ మార్చాలనా ఆయిల్ మార్చాలనా ఏం అర్థం కావట్లేదు కదా. మీరు షాంపూలు ఆయిల్ అస్సలు మార్చవసరం లేదు. ఈ షాంపూ చేసినప్పుడల్లా నేను చెప్పే ఈ ట్రిక్ ఫాలో అవ్వండి. మీ జుట్టు ఎంత ఒత్తుగా పెరుగుతుందో వారంలోనే మీరు రిజల్ట్ అయితే వస్తుంది. మీరు ఖచ్చితంగా షాంపూ చేసినప్పుడల్లా ఇట్లనే చేయండి, జుట్టు చాలా ఒత్తుగా పెరుగుతుంది, తెల్ల జుట్టు కూడా నల్లగా అవుతుంది. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో కాఫీ పౌడర్, ఏ బ్రాండ్ అయినా ఏం కాదు, మళ్ళీ ఏ బ్రాండ్ ఏంది అని అడగకండి. కాఫీ పౌడర్ లేకపోతే టీ పౌడర్ అయినా వేసుకొని మీరు రోజు ఏ షాంపూ అయితే వాడతారో ఆ షాంపూ ఒక స్పూన్ వేసుకోండి. మీ జుట్టు లెంత్ని బట్టి పెద్దగా ఉంటే ఒక 2 స్పూన్ల కాఫీ పౌడర్, 2 స్పూన్ల షాంపూ, చిన్నగా ఉంటే ఒక స్పూన్ కాఫీ పౌడర్, ఒక స్పూన్ షాంపూ వేసుకొని అందులో కొన్ని నీళ్ళు వేసుకోండి. ఒక స్పూన్ షుగర్ కూడా వేసుకోండి, అది మిస్ అయిపోయింది. షుగర్ వల్ల జుట్టు చాలా మెరుస్తుంది, ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత దీన్ని మిక్సీ జార్లో కానీ స్పూన్తో కానీ ఇట్లా కలుపుకొని షాంపూ చేసినప్పుడల్లా ఇట్లనే చేయండి. ఇంకా ఎట్లాంటి వీడియోలు కావాలో కమెంట్ చేయండి.